ఎన్టీఆర్ జిల్లా తిరువూరు ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గంలో రహదారి అభివృద్ధికి కీలకంగా మారే నిర్ణయం కూటమి ప్రభుత్వం తీసుకుంది. రెండు వేల పద్నాలుగులో అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నిర్మించిన రహదారులు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ కాలంలో సరైన నిర్వహణ లేక తీవ్రంగా దెబ్బతిన్నట్లు స్థానిక ప్రజలు ఆరోపించిన నేపథ్యంలో ఇవి పునర్నిర్మాణం కోసం మొత్తం నలభై మూడు కోట్లు ముప్పై లక్షల రూపాయలు మంజూరు చేసినట్లు అధికారిక వివరాలు వెల్లడిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ప్రధాని నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి అభినందనలు వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు. తిరువూరు అభివృద్ధికి ఇది కీలకమైన అధ్యాయంగా స్థానిక ప్రజలు భావిస్తున్నారు.
మీడియా మిత్రులకి తిరువూరు నియోజకవర్గం నాలుగు మండలాల నుంచి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర అవుతున్న సందర్భంగా యాదృచ్ఛికంగా గత కొద్ది రోజుల్లో తిరువూరు నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనలో నిర్లక్ష్యానికి గురై విధ్వంసానికి గురైన రోడ్ల పునర్నిర్మాణానికి సంబంధించి, అలాగే అనేక కొత్త రోడ్లకు సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు తిరువూరు నియోజకవర్గానికి గత కొద్ది రోజుల్లో వివిధ జీవోల ద్వారా నలభై మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. గత వారం పది రోజుల్లో వివిధ జీవోల ద్వారా నలభై మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు తిరువూరు నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో పంచాయతీరాజ్ రోడ్లు, అలాగే ఆర్ఎంబి రోడ్లు, పంచాయతీరాజ్ రోడ్లో భాగంగా ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా నిర్మించబడే సీసీ రోడ్లు అన్నీ కలుపుకొని నలభై మూడు కోట్ల ముప్పై లక్షల రూపాయలు. ఇంత భారీ మొత్తం వెనుకబడిన తిరువూరు నియోజకవర్గానికి కేటాయించిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ నలభై మూడు కోట్ల ముప్పై లక్షల్లో పంచాయతీరాజ్ శాఖ ద్వారా కేటాయించింది పద్దెనిమిది కోట్ల ఎనభై లక్షలు. అలాగే రోడ్లు భవనాల శాఖ ద్వారా కేటాయించింది పదిహేను కోట్లు. అలాగే గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి గారు నారాయణ గారిని మూడు సార్లు కలిసి తిరువూరు మున్సిపాలిటీకి అవసరమైన నిధులకు సంబంధించిన వినతి పత్రాలు ఇచ్చిన తర్వాత నారాయణ గారు తిరువూరు నగర పంచాయతీలో రోడ్ల నిర్మాణం కోసం ఇప్పటికే గత కొద్ది నెలల్లో ఐదున్నర కోట్ల రూపాయలు, నాలుగున్నర కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. అలాగే ఈ వారంలో మరో ఐదు కోట్ల రూపాయలు విడుదలకు సిద్ధంగా ఉంది. అంటే నగర పంచాయతీలో రోడ్ల నిర్మాణానికి తొమ్మిదిన్నర కోట్ల రూపాయలు త్వరలో మనకి అందుబాటులోకి రాబోతున్నాయి. ఎన్నో సంవత్సరాలుగా తిరువూరు పట్టణంలోనూ, తిరువూరు పరిసరాల్లోనూ, నాలుగు మండలాల్లోనూ నిర్మాణానికి నోచుకొని రోడ్లు ఎంఎన్కే రోడ్డు ఒకటి, గంపలగూడెం నుండి గొల్లపూడి రోడ్డు, తిరువూరు నుండి అక్కపాలెం రోడ్డు, అలాగనే కొమిరెడ్డిపల్లి నుండి